విమానంలో గుక్కపెట్టి ఏడుస్తున్న ఓ చిన్నారిని బాత్రూంలోకి తీసుకెళ్లి తాళం పెట్టేశారు ఇద్దరు చైనా మహిళలు. గుయాంగ్ నుంచి షాంఘై వెళ్తున్న విమానంలో ఈ ఉదంతం చోటు చేసుకుంది. తాతయ్య నానమ్మలతో పాటు ప్రయాణిస్తున్న ఏడాది వయసున్న పాప విమానం బయలుదేరప్పటి నుంచి ఆపకుండా ఏడుపునందుకుంది. దాంతో చిర్రెత్తుకొచ్చిన తోటి ప్రయాణికులైన ఇద్దరు మహిళలు తాము ఏడుపు ఆపుతామంటూ పాపను తీసుకుని ఏకంగా బాత్రూంలో దూరి గొల్లం పెట్టుకున్నారు. ఒకరు టాయిలెట్ సీట్పై కూర్చొని ఏడుపు ఆపుతావా లేదా అంటూ గద్దిస్తుంటే ఇంకొకరు తిరిగి వీడియో తీశారు. ఏడుపు ఆపితే గాని తాత నానమ్మ దగ్గరికి తీసుకెళ్లేది లేదు అంటూ పాపను బెదిరించారు. చివరికి తను ఊరుకున్నాక కూడా ఏడిస్తే మళ్ళీ బాత్రూంలోకి తెచ్చి పెడతామంటూ బెదిరించారు. పైగా తమ ఘనకార్యాన్నంతటినీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. మహిళల బెదిరింపులకు పాప భయపడి తలుపుకేసి చేయి చాచడం వంటి చూసి వాళ్ళ తీరుపై నెటిజన్లు తీవ్రంగా మండిపడడంతో వీడియోను డిలీట్ చేశారు. అమెరికాలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. భారత సంతతి వ్యక్తి జరిపిన కాల్పుల్లో నేపాల్కు చెందిన మూనా పాండే మృతి చెందింది. ఈ క్రమంలో కాల్పులు జరిగిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు అమెరికా పోలీసులు వెల్లడించారు. వివరాల ప్రకారం అమెరికాలోని హూస్టన్లో భారత సంతతి వ్యక్తి నేపాల్కు చెందిన యువతి 21 ఏళ్ల మూనా పాండేపై కాల్పులు జరిపాడు. అయితే బాబీ ఆమె ఫ్లాట్లో దొంగతనం చేసేందుకు వెళ్లిన క్రమంలో కాల్పులు జరిపించినట్లు తెలుస్తోంది. ఇక ఈ ఘటనకు సంబంధించి తాజాగా బాబీ సింహా ఫోటోను విడుదల చేశారు. ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేసినట్లు పోలీసులు చెప్పుకొచ్చారు. కాగా మూనా పాండే అమెరికాలో కమ్యూనిటీ కాలేజ్లో చదువుతుంది. ఇదిలా ఉండగా మూనా పాండే మృతి వార్త తెలిసి ఆమె కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. దయచేసి కూతురు మృతదేహాన్ని తమకు అప్పగించాలని అధికారులకు మొరపెట్టుకుంది. కాగా మూనా పాండే మృతదేహాన్ని స్వదేశానికి తీసుకొచ్చేందుకు నేపాల్ కౌన్సిలేట్ ప్రయత్నాలు చేస్తుంది. యుక్రెయిన్పై దాడుల తీవ్రతను రష్యా మరింత పెంచింది. తాజాగా యుక్రెయిన్లోని కార్కీవ్ నగరంలోని అపార్ట్మెంట్లు, ఆట స్థలాలలో వైమానిక దాడులతో విరుచుకుపడింది. రష్యా బాంబుల దాడిలో 7 మృతి చెందగా సుమారు 77 మందికి గాయాలైనట్లు అధికారులు తెలిపారు. బాంబు దాడిలో 12 అంతస్తుల అపార్ట్మెంట్లో భారీగా మంటలు చెలరేగాయని నగర మేయర్ వెల్లడించారు. అపార్ట్మెంట్ శిథిలాల నుంచి ఓ మహిళ మృతదేహాన్ని బయటకు తీశారు. మృత సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ దాడుల్లో సుమారు 20 మంది పరిస్థితి విషమంగా ఉంది. ఎమర్జెన్సీ సర్వీస్ సహాయక చర్యలు కొనసాగిస్తుంది. యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైనప్పటి నుంచి రష్యా సైన్యం కార్కీవ్ నగరమే లక్ష్యంగా దాడులు చేస్తుంది. ఇప్పటికే పలుసార్లు ధ్వంసమైంది. అయితే ఇటీవలే కాలంలో కార్కీవ్పై రష్యా దాడులు తగ్గించినప్పటికీ రష్యా భూభాగంలోకి యుక్రెయిన్ సైన్యం చొచ్చుకుపోవడంతో ప్రతీకారంగా బాంబులు వేసినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు.
ఎలన్ మస్క్ చెందిన సోషల్ మీడియా ఎక్స్ పై నిషేధం విధిస్తూ బ్రెజిల్ సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. తమ దేశంలో ఎక్స్ సంస్థ చట్టపరమైన ప్రతినిధిని నియమించాలని బ్రెజిల్ ప్రభుత్వం మస్క్ను కోరింది. అయితే ఆ ఉత్తర్వులను ఆయన బేఖాతరు చేశారు. దీంతో సేవలు నిలిపివేయాలంటూ అక్కడి అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ఎక్స్లో తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతుందని, దానిని అరికట్టేందుకు ప్రయత్నాలు చేయాలంటూ మస్క్ను బ్రెజిల్ ప్రభుత్వం కోరుతూ వస్తుంది. ఆపై ఈ వ్యవహారం నెలల తరబడి న్యాయస్థానంలో విచారణ కొనసాగుతుంది. ఈ క్రమంలో శుక్రవారం న్యాయమూర్తి అలెగ్జాండ్రే డెమొరైస్ ఆదేశాలు వెల్లడించారు. 24 గంటల్లోగా ఆ ఆదేశాలను అమలు చేయాలని టెలికమ్యూనికేషన్ ఏజెన్సీని ఆదేశించారు ఆయన. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ర్యాలీలో మరోసారి భద్రతా వైఫల్యం బయటపడింది. శుక్రవారం పెన్సిల్వేనియాలోని జాన్స్టౌన్లో జరిగిన ప్రచార ర్యాలీలో ఓ దుండగుడు వేదికపై దూసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మద్దతుదారులను ఉద్దేశించి ట్రంప్ స్టేజ్ పై మాట్లాడుతున్నారు. ఆ సమయంలో ఓ దుండగుడు వేగంగా స్టేజ్ పైపు దూసుకొచ్చాడు. దాదాపు మీడియా పాయింట్ వరకు వచ్చేశాడు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే అతన్ని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. ఈ నెల 16వ తేదీ కూడా ట్రంప్ పై దాడి జరిగిన విషయం తెలిసిందే.